ధనుర్మాసంలో ఏ పనులు చేయాలి? తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తములో లేచి స్నానక్రియలు పూర్తి చేయాలి. సూర్యోదయానికి ముందే భగవంతుని పూజ పూర్తి చేయాలి. ఆకాశంలో నక్షత్రం కనిపించే సమయంలో చేసే ఆరాధన గొప్పది. తర్వాత మధ్యస్థమైనది, సూర్యోదయం తర్వాత వ్యర్థమైనది. నైవేద్యం తర్వాత కూడా పారాయణం చేయవచ్చు. ఏ విగ్రహానికి పూజ చేసినా ఫర్వాలేదు. ధనుర్మాసంలో ఒక్కరోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే 1000 సంవత్సరాల పూజ ఫలాలు దక్కుతాయి. ఈ ప్రత్యేక మాసం నూనె స్నానాలకు ప్రత్యేకమైనది. కాబట్టి ధనుర్మాసంలో రోజూ తలస్నానం చేస్తే నూనెతో తలస్నానం చేయాలి. ఏమి చేయకూడదంటే, ధనుర్మాసంలో ఎలాంటి వివాహ కార్యక్రమాలు, నిశ్చితార్థాలు, వధూవరుల వివాహాలు చేయకూడదట. ముఖ్యంగా ఇంటి నిర్మాణాలు, ఇల్లు కొనడం, కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వంటి పనులు చేయకూడదట. మరోవైపు కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించినా అనేక నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందట. ఎందుకంటే ఈ సమయంలో సూర్యుడు బలహీనంగా ఉంటాడు. ఈ కారణంగానే శుభకార్యాలను చేపట్టకూడదు.